Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మసాలా గుత్తి బెండకాయ వేపుడిని ఎలా చేయాలో చూపించబోతున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ అంటే జిగురుగా ఉంటుందని చాలామంది తినరు, కానీ ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. రోటీలోకి కానీ లేదా రైస్లోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బెండకాయలని వాటర్తో టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత పొడి బట్టతో బాగా తుడిచేసుకోవాలండి. తడి అస్సలు ఉండకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలండి. మొత్తం డ్రై అయిపోవాలి, తడి అస్సలు ఉండకూడదు. బెండకాయల్ని మొదలు కట్ చేసుకొని మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఘాటు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. అందులోకి వేయించి పెట్టుకున్న శనగపిండి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఖచ్చితంగా శనగపిండిని ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఆయిల్ ఏం వేయకూడదు, డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. వామ్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. సోంపు పావు టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇలా దంచుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. One teaspoon Kashmiri red chilli powder వేసుకోవాలి. One teaspoon normal red chilli powder వేసుకోవాలి. ఇప్పుడు నల్ల ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, గరం మసాలా పావు teaspoon, salt half teaspoon. మసాలాలు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి one tablespoon mustard oil వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఆవ నూనె వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఆయిల్ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలండి. మస్టర్డ్ ఆయిల్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు తీసుకొని బెండకాయల్లోకి stuffing పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకొని ఇలా మసాలా మొత్తం ఇలా స్టఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా స్టఫ్ చేసుకోవాలి. మొత్తం బెండకాయలకు ఇలాగే పెట్టేసుకోవాలి మసాలా మొత్తం. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, బెండకాయలకు మొత్తం ఇలా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలి. మీకు మస్టర్డ్ ఆయిల్ నచ్చకపోతే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోండి. కాకపోతే మస్టర్డ్ ఆయిల్లో బెండకాయ ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ అజ్వైన్, అదే అండి వాము, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసాక ఇప్పుడు మసాలా పెట్టుకున్న బెండకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, మిర్చి పొడి కొద్దిగా, సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉండాలి, ఎందుకంటే హైలో పెట్టేసుకుంటే మసాలాలు మొత్తం మాడిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే మనం సిమ్లోనే పెట్టేసుకొని కుక్ చేసుకుంటున్నాం కాబట్టి కాస్త టైం పడుతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకుందామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ నిమ్మరసం వేయడం వల్ల. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, గుత్తి బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. అన్నంలోకి కానీ లేదా రోటీలోకి కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.